హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీలో దోసకాయ రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం అండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. బట్ కానీ కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి, వాయిస్ ఓవర్లో కవర్ చేస్తాను. మీకు కానీ ఈ వీడియోలు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ పెట్టి గంట కొట్టడం మర్చిపోవద్దు. పచ్చడికి దోసకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు కావాలి. వెల్లుల్లిపాయ వచ్చేసి ఆప్షనల్. దోసకాయ ముందు చేదు చూసి సగం ఏమో లావు ముక్కలుగా, సగం సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత బాణల్లో కొంచెం నూనె వేసి పచ్చి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు వేసి వేయించుకొని ఆ తర్వాత మళ్ళీ మనం పచ్చిమిరపకాయలు, దోసకాయ లావుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని మెత్తగా నూరుకోండి. అది బాగా మెదిగిన తరువాత ఈ పచ్చిమిరపకాయలు, లావు దో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేగున్నాయి కదా, అవి కూడా వేసి మీ ఇష్టం అండి, మీరు కచ్చా పచ్చాగా కావాలన్నా నూరుకోవచ్చు, లేదా మెత్తగా అయినా నూరుకోవచ్చు. నేనైతే మెత్తగా నూరుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి ఒక్కసారి అవి కూడా ఒక రెండు మూడు సార్లు దంచాను అనమాట. యాక్చువల్గా ఈ రోలు మాకు ఇక్కడ అమెరికన్ స్టోర్లో దొరికింది. గ్వాకమోలి చేసుకోవడానికి యూజ్ చేస్తారు, బట్ కానీ మేము పచ్చళ్ళు దంచుకోవడానికి వాడుతున్నాం అనమాట. రోకలైతే ఇండియా నుంచే తెచ్చుకున్నాను. ఈ పచ్చడి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా తినచ్చు. నేనైతే తాలింపుతో ఇష్టపడ్డాను. Thank you.